Praise the Lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట ఆదికాండము యాభైవ అధ్యాయము ఇరవయవ వచనము. మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. దేవుడు జ్ఞానమును శక్తియు గలవాడని, ఆయన ఉద్దేశమును నెరవేర్చటంలో ఎంత మాత్రమును కూడా ఎప్పుడూ కూడా తప్పిపోడు అనేటువంటి సత్యాన్ని ఈ వచనము ద్వారా మనము నిశ్చయముగా మనము విశ్వసించవలసినటువంటి వారమై ఉన్నాము. యోసేపును తన సహోదరులందరూ కూడా ఎంతగానో ద్వేషించారు. ఆయనను ఎంతగా ద్వేషించారంటే ఆయనను బానిసగా అమ్మక ముందు చంపటానికి కూడా కుట్ర పన్నారు. అయితే వారు యోసేపును ఐగుప్తులో బానిసగా అమ్మివేసినప్పుడు ఆయన అక్కడికి వెళ్ళిపోయాడు. అయితే అక్కడే బానిసగా చెరసాలలో ఖైదీగా అక్కడి నుంచి దేశమునకు ప్రధానమంత్రిగా ఆయన మారాడు. కరువు కాలంలో ఆయన ఆ దేశానికే కాదు కానీ అనేకులకు ఆహారం అందించడానికి ముఖ్యమైనటువంటి పాత్రగా దేవుడు వాడుకున్నాడు. అదే కరువు కోరల్లో చిక్కుకున్నటువంటి యోసేపు సహోదరులందరూ కూడా ఐగుప్తునకు ఆహారం కొరకు వచ్చినప్పుడు ఆయన సహోదరులతో యోసేపు చెప్పినటువంటి మాట, నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు అమ్మివేసినందుకు ఎంత మాత్రమును కూడా దుఃఖపడవద్దు, మీ ప్రాణరక్షణ కొరకు దేవుడు నన్ను ముందుగా ఇక్కడికి పంపించాడు అని చెప్పి ఆయన చెప్పిన మాట, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి గాని అది మేలుకే దేవుడు ఉద్దేశించును అని తెలియచేశాడు. ఈ మాటలు ప్రతి విశ్వాసికి కూడా ఎంతో ప్రోత్సాహాన్ని ఇవ్వగలవు. నిజమే, దేవుని చిత్తములో, ప్రణాళికల్లో, ఏర్పాటులో ఉన్నటువంటి వారికి ఎవరైనా ఏదైనా హాని చేయగలరా? హాని చేయటానికి ప్రయత్నించినా పర్వాలేదు. ఎందుకనంటే దేవుడు వాటిని కూడా మన మేలు కొరకై, ఆయన మహిమ కొరకై వాటిని మలచగలడు, మార్చగలడు. కాబట్టి మనము దుఃఖ పరిస్థితుల్లోనూ, కష్టతరమైనటువంటి సవాళ్ళలోనూ ఒకవేళ నిరుత్సాహపడుతూ ఉండవచ్చును. కానీ దేవుని యొక్క జ్ఞానము, శక్తి, ఆయన సార్వభౌమత్వాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అన్ని విషయములలోనూ కూడా మనకు మేలు చేయుటకై ఆయన సమస్తాన్ని కూడా సమకూర్చి జరిగించేటటువంటి వాడు. దేవుడు నీ జీవితంలో కూడా ఈ రీతిగానే పనిచేస్తున్నట్లుగా గుర్తించు. ప్రభు నిన్ను ఈ మాటల చేత దర్శించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవ, నీకు వందనాలు. యోసేపు వలె మేము కూడా నీ ప్రణాళికలను అర్థం చేసుకుని కృపను నడిపింపును అనుగ్రహించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.